హాయ్ ఫ్రెండ్స్, నా పేరు అప్పలరాజు. బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి యొక్క కాలి చెప్పులు నేను. ఆశ్రమాలు నాలుగు ఉన్నాయి. ఒక్కొక్క ఆశ్రమానికి ఒక్కొక్క ధర్మం ఉంటుంది. బ్రహ్మచారి ధర్మం బ్రహ్మచారిది, గృహస్థు ధర్మం గృహస్థుది, వానప్రస్థ ధర్మం వానప్రస్థుది, సన్యాసి ధర్మం సన్యాసిది. ఒకరి ధర్మాన్ని ఒకరు పాటించకూడదు, ఎవరి ధర్మాన్ని వాళ్ళు పాటించాలి. ఒకరి ధర్మాన్ని ఒకరు పట్టుకుంటే పాడైపోతారు. బ్రహ్మచారి తలకాయ దువ్వుకోకూడదు, గృహస్థు తల దువ్వుకోవచ్చు. బ్రహ్మచారి తాంబూలం వేసుకోకూడదు, గృహస్థు తాంబూలం వేసుకోవచ్చు. గృహస్థు రేపటి కొరకు ఆహారాన్ని దాచుకోవచ్చు. సన్యాసి ఈ పూట అన్నం దొరికితే ఈ పూట తినాలి, సాయంకాలం వరకు దాచుకోవడానికి శాస్త్రం అంగీకరించదు. గృహస్థు అగ్ని మీద అన్నం వండుకు తినొచ్చు. సన్యాసి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా అగ్నిహోత్రం మీద వండుకుని ఏదీ తినకూడదు. సన్యాసి అగ్నిని ముట్టుకోడు కాబట్టి తన శరీరం పడిపోయిన తర్వాత కూడా కాల్ శరీరాన్ని కాల్చరు, భూమిలో భూస్థాపన చేస్తారు. yavari darmam varidhi. బట్ట మార్చుకోవడం ధర్మం కాదు, లోపల మనసు మార్చుకొని పట్టుకున్నది ధర్మం. జై చాగంటి, జై శ్రీరామ్, ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.